హాయ్ ఫ్రెండ్స్, ఏంటంటే ఇప్పుడు మా సత్యమామ బండికి వచ్చిన ఇంకొక అర్జెంట్ పని ఉందంట. దీనికి లైట్లు లేవు, వైపర్ లేదు, సైడ్ అద్దం లేదు. ఇంకా ఒక్కొక్కటి ఇగో చూడు, తిరుపతి మెట్లున్నట్టే ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి. ఇంకేదో లేదనుకున్నాం, సస్పెన్షన్ బెడ్, సన్ వైజర్ లేదు. నాకు బాగా ఇబ్బంది అనిపించేది ఏంటంటే సైడ్ మిర్రర్ లేదు ఫ్రెండ్స్. ఇంకా స్పీడోమీటర్ పనిచేస్తలేదు, హీటు, ఆయిల్, బ్యాటరీ ఏది చూపించట్లేదు. ఆ టైం ఏమో 4 అయిందంట. ఈ వాచ్ దొబ్బేయాలి ఫ్రెండ్స్, మన బండిలో పెట్టుకోవాలి. నా వాచ్ కనబడుతుంది. ఫ్లవర్ మీద అవుతున్నాం, చిన్న బొక్క వచ్చిన డిస్కో డాన్స్ ఆడుతుంది ఫ్రెండ్స్. ఇగో చూడండి, ఏ డించిక్. ఇంకా ఫ్రెండ్స్ స్టీరింగ్ ఏముంది ఫ్రెండ్స్. ఇంకోటి ఒక మ్యాజిక్ చూపిస్తా ఫ్రెండ్స్, రికార్డ్ అవుతుందా? ఇంకో మ్యాజిక్. ఇగో బండి రన్నింగ్ లో ఉంది కదా ఫ్రెండ్స్, కొంచెం దూరం నుంచి పెట్టు. ఇగో తాళం తీసేసినా పోతుంది ఫ్రెండ్స్. ఇక మళ్ళీ తాళం పెడుతున్నా ఫ్రెండ్స్, రైట్ పోతుంది అది ఫ్రెండ్స్. ఆరండి ఫ్రెండ్స్. ఇగో ఏ జరుగు జరుగు జరుగు, అటో అటో అటో. ఇగో మెటీరియల్ ఉంది, దానికి బిల్లు లేదు ఫ్రెండ్స్. అది చూడండి, దానికి బిల్లు లేదు ఫ్రెండ్స్. ఇంకా వైపర్ లేదు, వైపర్ సిక్స్ ఆ ఫాస్ట్ లేదు ఫ్రెండ్స్. ఇప్పుడు డబ్బులు కట్టాలి. క్యాబిన్ లైట్ ఉందా? వావ్, క్యాబిన్ లైట్ కూడా లేదు ఫ్రెండ్స్. ఇంకా ఉంది ఫ్రెండ్స్ బండి 4 చక్రాలు ఒక ఇంజన్ ఉంది ఫ్రెండ్స్, పోతుంది బండి. పికప్ అయితే ఇది BS3 friends. ఈ BS3 vehicle flex గొప్పుతుంటే pickup అందుకుంటుంది friends. Clutch cable కూడా చాలా జామ్ ఉంది, అయినా సరే నేను లేపుకొని లేపుకొని నడుపుతున్నా. కానీ ఇలా జామ్ ఉండడం వల్ల జల్దీ క్లచ్ కేబుల్ వెళ్తుంది. బండికి పికప్ అయితే ఎక్సలెంట్ ఉంది. బ్రేక్స్ అయితే కిలోమీటర్ పైకి ఉన్నాయి, పర్వాలేదు బాగానే అవుతుంది, కానీ అంత ఎఫిషియెంట్ గా లేదు ఫ్రెండ్స్. Bye friends.